Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మంచి టేస్టీ రెసిపీని ఈరోజు మీకు చేసి చూపించబోతున్నానండి. మనం పచ్చి కొబ్బరి పచ్చడి అంటే టమోటా, ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, అలా లేకుండా వితౌట్ టమోటా ఆనియన్స్తో నేను ఈరోజు మీకు పచ్చి కొబ్బరితో మంచి టేస్టీ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఒక్కసారి ఈ టేస్ట్ చూసారంటే ఈ పచ్చడిని మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలి అనుకుంటారండి. రైస్ అంతా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎటువంటి కర్రీలు కానీ పప్పు కానీ అంత అవసరమే ఉండదండి. మరీ ఇంత చెప్తున్నానంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక్కసారి దీని రుచి చూసారంటే మళ్ళీ ఏ కర్రీస్ కూడా తీసుకో వేసుకోరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ ఎందుకు మరి, పచ్చడిని స్టార్ట్ చేసేద్దామా? నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకున్నాను చూడండి. ఇంకా ఇంతకు ముందులాగానే అండి, ఈ పచ్చి కొబ్బరికి ఈ బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలండి. ఈ బ్రౌన్ పార్ట్ ఉండడం వల్ల కొంచెం వగురుగా అనిపిస్తుంది కదా, అందుకోసం అనేసి పచ్చి కొబ్బరిని చూడండి ఎలా తీసేసానో. కొబ్బరిని ఏ విధంగా ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలనేది కూడా నేను వీడియోలో చూపించాను కదండి. నేను ఇలాగే తీసేసుకుంటాను. ఈ విధంగా కాయ కొట్టినప్పుడల్లా మనం ఈ విధంగా పచ్చి కొబ్బరితో చట్నీ కానీ ఏదైనా చేసుకుంటూ ఉంటాం కదా, అందుకోసం అనేసి నేను ఈ ప ఈ బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకోవాలి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాము. కడాయిలో నేను కాసిన్ని పల్లీలను వేసేసుకుంటున్నాను చూడండి. పల్లీలు బాగా దోరగా వేపుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన ఏమో బాగా వేగిపోతాయి, లోపల మాత్రం పచ్చిగా పచ్చి టేస్ట్ వస్తూ ఉంటుంది కదా. అలా లేకుండా కాస్త లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను బాగా లోపలి వరకు దోరగా వేగేటట్లు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు బాగా దోరగా వేగిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు వీటిని సైడ్కి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో మనము ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి చూడండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోనికి ఒక వన్ స్పూన్ ధనియాలు వేసేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ జీలకర్రని వేసేసుకోవాలి. ఒక ఐదారు ఎండుమిర్చిని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి కాస్త దోరగా వేగాలండి.
ఎండుమిర్చితో పాటు కొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి వేసేటప్పుడు మాత్రం ఈ విధంగా తుంచి వేసుకోవాలండి, లేదంటే చిటపటామంటూ అవి మన మన మొక్క మీదే ఎగురుతాయండి. పచ్చిమిర్చి బాగా వేగాలి చూడండి. పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిని వేసేసుకోవాలి చూడండి. పచ్చి కొబ్బరికి బ్రౌన్ పార్ట్ అంతా తీసేసానండి. ఆ బ్రౌన్ పార్ట్ పెట్టుకున్నాము అంటే పచ్చడి కాస్త వగరు వస్తుందండి, అందుకోసం అనేసి కంపల్సరీ తీసేసుకున్నాను నేను. ఒకవేళ మీకు లేదు ఇష్టం ఉంది అట్లే పెట్టుకుంటాము అంటే పెట్టుకోవచ్చండి. పచ్చి కొబ్బరి మరీ వేగాల్సిన ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు చూడండి. కొబ్బరి కాస్త వేగుతూనే మనం ఇందులోకి ఫ్రెష్ కొత్తిమీరని వేసేసుకుంటున్నాను. కొత్తిమీర వేస్తేనేనండి పచ్చడికి టేస్ట్ మరింత పెరుగుతుంది. దాంతోపాటు కాస్త పులుపు కోసం అనేసి చింతపండుని చూడండి ఒక రెండు పిచ్చలు వేసేసుకుంటున్నాను. ఇవి బాగా వేగనివ్వాలండి. కొబ్బరి పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారబెట్టేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. మెయిన్గా ఫస్ట్గా ఇవి పల్లీలను మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనము వేయించుకున్నటువంటి ఈ కొబ్బరిని వేసి మరీ మెత్తగా లేకుండా కాస్త బరకలు బరకలుగా మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు మనకు రోట్లో దంచినట్లుగా ఉంటుందండి. మరి మెత్తగా పట్టేసుకున్నా కూడా టేస్ట్ ఉండదు కదా. నేను ఇందులోకి సాల్ట్ యాడ్ చేయలేదు. మిక్సీ పట్టేసేటప్పుడు మనం సాల్ట్ని యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా లేకుండా బరకలు బరకలుగా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకున్నామంటే సేమ్ మనం రోట్లో నూరినట్లే ఉంటుందండి పచ్చడి. చూసారు కదా. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నానండి, మరీ ఎక్కువ లేకుండా కాస్త లైట్గా యాడ్ చేసుకున్నాను చూడండి వాటర్ని. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేగుతూనే మనము నేను పోపు గింజలను వేసేసుకుంటున్నాను చూడండి. పచ్చి శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు.
లైట్గా వేగించుకోవాలండి. కొన్ని ఎండుమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను చూడండి. ఇవి కాస్త వేగుతూనే నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసేసుకుంటున్నానండి. వెల్లుల్లి మరీ వేగాల్సిన అవసరం లేదండి, కాస్త లైట్గా దూరగా వేగితే మనం తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కాస్త పచ్చి కరివేపాకును ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఫైనల్గా వచ్చేసి నేను కాస్త ఇంగువని వేసేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే ఏం అవసరం లేదు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కొబ్బరి చట్నీని ఇందులోనికి వేసేసి బాగా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా వడ్డించుకోవడమేనండి. ఒక్కసారి దీని రుచి చూసారంటే మీరు ఏ కూరలు కూడా ఇష్టపడరండి, అంత టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునేటటువంటి టమోటా ఆనియన్స్ వేసే కంటే కూడా ఇది చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. దేంట్లోకైనా మనము పెరగన్నంలో అలా నంజుకోవడానికి కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మరి ఎక్కువగా మనం దీన్ని వేయించాల్సిన అవసరం లేదు. ఫైనల్గా మనకు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక్క ప్లేట్ తినే చోట మీరు రెండు మూడు ప్లేట్లు అన్నం లాగిచ్చేస్తారండి. పిల్లలు కూడా పచ్చడి తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి టేస్ట్ చూసారంటే ఖచ్చితంగా ఒక ముద్ద తినే చోట రెండు మూడు ముద్దలు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆంధ్ర స్పైసీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.